Hi friends, welcome to my channel. Friends, ఇవాళ special recipe healthy and tasty sweet corn chaat. చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్లో ఐదే నిమిషాల్లో అయిపోయేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ sweet corn chaat taste కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒలుచుకున్న sweetcorn గింజల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు చల్లుకొని దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, sweetcorn గింజలు ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చేత్తో నలిపితే సాఫ్ట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ chaatmasala వేసుకోవాలి. మీకు అందుబాటులో chaatmasala లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అదే టేస్ట్ వస్తుంది. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ sweetcorn chaatని చాలామంది స్వీట్ కార్న్ని ఉడికించి తీసుకుంటారు, కానీ ఇలా ఫ్రై చేసుకున్న sweetcorn chaat కూడా చాలా బాగుంటుంది. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి కలుపుకోవాలి. ఈ sweetcorn chaatని ఐదే నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసాం కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చివరిగా ఒక నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ sweetcorn chaat మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.